హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో జొన్నపిండితోటి టేస్టీగా రొట్టెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం స్నాక్స్లో కూడా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇది ఈజీగా చేసుకోవచ్చు. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మరి హెల్దీ అండ్ టేస్టీ జొన్న రొట్టెలను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బేషన్లోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చ జొన్న పిండిని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే తెల్ల జొన్నలతో చేసిన పిండిని తీసుకోవచ్చు. ఇది ఇంట్లో తయారు చేసిన పిండి తీసుకుంటున్నాను, నేను పట్టించి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బయట కొన్న పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా జొన్న పిండి వేసుకున్న తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు అనేది టేస్ట్కి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లి పేస్ట్, అలాగే నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా చేతితోటి కలుపుకోవాలి. ఆ తర్వాత బాగా కాచిన వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్ తోటి కలుపుకోవాలి. వేడి నీళ్ళు కాబట్టి ముందుగా స్పూన్ తోటి కలుపుకోండి, చేతులు కాలకుండా ఉంటాయి. ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేతితోటి కలుపుకోవచ్చు పిండిని. చేతితోటి బాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉండాలండి, గోధుమ పిండిలాగా గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేస్తే పిండి అనేది మరీ పలుచగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కాచిన నీళ్ళనే వేయాలి. వేసుకున్న తర్వాత పిండిని చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా ఉంటే మనకి రొట్టెలు సరిగ్గా రావండి, కాబట్టి మరీ గట్టిగా కలుపుకోకూడదు. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఉండలాగా చేసుకోవాలి. మీరు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజు ఉండని తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజు ఉండని తీసుకుంటున్నాను. ఇలా ఉండని తీసుకున్న తర్వాత నేను ఇక్కడ బటర్ పేపర్ మీద ఆయిల్ అప్లై చేసి తయారు చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే క్లాత్ని తడిపి దానిలో కూడా చేసుకోవచ్చు, అలా కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఉండని పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి.
ఇలా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు జొన్న రొట్టెని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని మనం పెనం మీద పెట్టి కాల్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. పెనం కొంచెం వేడయ్యాక బటర్ పేపర్ మీద ఉన్న జొన్న రొట్టెని ఇక్కడ రివర్స్లో తిప్పేసి మనం బటర్ పేపర్ తీస్తే మనకి ఇలా ఈజీగా ఊడుతుంది. ఇప్పుడు పెనంని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను కాబట్టి రెండో సైడ్ తిప్పినప్పుడు రెండో సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఒక సైడ్ కాలాక రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. అలా రెండు సైడ్లు కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ జొన్న రొట్టెని కాల్చుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనకి. అప్పుడైతేనే జొన్న రొట్టె బాగా కాలుతుంది. మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన ఎర్రగా కాలుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఈ జొన్న రొట్టె బాగా కాలితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కాల్చుకోవాలి.
ఇక్కడ జొన్న రొట్టె ఎర్రగా కాలిందండి. ఇలా కాలితే సరిపోతుంది. మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా వాటిని కూడా తయారు చేసుకోవడమే. దీనిలో పప్పులు కూడా వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.